అమ్మకు జేజే, నాన్నకు జేజే, బంగారు భారత భూమికి జేజే, చదువులు నేర్పే గురువుకు జేజే, అన్నం పెట్టే రైతుకు జేజే.
అన్నం అన్నం ఆటల పిల్లలకు అన్నం, అన్నం అన్నం పాటల పిల్లలకు అన్నం, అన్నం అన్నం ఆటల పాటలు అన్నం అన్నం వాళ్ళ పిల్లలకి అన్నం.
తారంగం తారంగం తాను కృష్ణ తారంగం, వేణునాథ తారంగం, వెంకటరమణ తారంగం, వెన్న దొంగ తారంగం, చిన్ని కృష్ణ తారంగం.
ఆటలు ఆడి పాటలు పాడి అలసి వచ్చాను, తీయ తీయని తాయిల మీద బెల్లం తీసి పెట్టమ్మ, గూటిలోన బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మ, చేతలోన కబ్బడి కోడు చాడు తీయమ్మ, అటకా మీద అటులు కొన్నమ్మ దింపమ్మ, తీయ తీయని తాయిల మీద తీసి పెట్టమ్మ.
తీసి
అమ్మ మొదటి దైవము, ఆవు పాలు మధురము, ఇటుక గూడ మందము, నీళ్ళ పాట విన్నము, ఉడత తోక అందము, ఊయలూగు చిన్నము, ఎలుక వల్ల నష్టము, ఏనుగుడెక్కుడిష్టము, ఐస్ క్రీమ్ చల్లన, ఒంటి నడక మెల్లన, ఊడనీట తేలును, అవుట్ భలే పేలును.
చిన్న పడవ పెద్ద పడవ చిత్రమైన కత్తి పడవ, నీటి మీద నడిచేది నీటైన నా పడవ, కాకి టంపుతూ చేసినత్తి ఆగిపోయిన ఈ పడవ అనుకోసినంతనే వదలాలి నా పడవ.
చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, కోటి పూలు తే, బండెక్కి రావే, బంతి పూలు తే, తేరు మీద రావే, తేనె పట్టు తేవే, పల్లకిలో రావే, పనస పండు తేవే,
పాలు పాలు
పరిగెత్తి రావే, పాలు పెరుగు తేవే, నా మాట ఇనవే, నట్టింట పెట్టవే, అన్నిటినీ తేవే, అందరికీ ఇవ్వవే.
చిన్నాడి పొన్నాడి చిట్టి నా తల్లి, చుక్కల్లో చంద్రుడు చెడు వచ్చాడు, తల్లాడొచ్చింది, కోడి పూసింది, కంప కింద కోడి సుచేటి అక్కలు చూడగాడమ్మ, కంప కింద కోడి గుట్టు పెట్టింది, చూడ ఆడేటి వాళ్ళకి ఆడేటి పిల్లలు అచ్చేపాలు, పాడేటి వాళ్ళు పాడమాటలు.
చూచేటి అక్కళ్ళు, ఆడేటి ఆడేటి పిల్లలు,
ఉడతా ఉడతా హుచ్, ఎక్కడికి వెళ్తావు? సంతకు వెళ్తాను. ఏమి తెస్తావు? బెల్లం తెస్తాను. నాకు ఇస్తావా? నీకివ్వను పోపో, మా పాపకు ఇస్తాను.
తోం తోం తకదింతో
తదిగిన
తగిన తగిన తక్కిదిమితం తబలా తలువు దెంతకు మోగి పాట సంబల చదువుగా కలిసి నేను అవన్నీ జట్టుగా చేయని అందరూ సవాజీ తోం తోం తక్కిదిమితం.
తగ్గుతుంది తగ్గుతుంది.
అరక అరక ఇది మన అరక, కలపతో చేసిన చక్కని అరక, పొలమును చక్కగా దున్నే అరక, మిట్టను మెట్టను దున్నే అరక, రైతుకు అండగా ఉండే అరక, అరక అరక ఇది మన అరక.
ఊపు ఊపు ఉయ్యాల, హాయిగా ఊగెద ఉయ్యాల, ముందు వెనకకు ఉయ్యాల, పోషి ఉండే ఉయ్యాల, పశు పొడుగు తాలుగల ఉయ్యాల, పశు సౌఖ్యము ఉయ్యాల, పక్కకు ఊగెద ఉయ్యాల, వంకడి తిరుగును ఉయ్యాల, పోషి సమగుడుగును ఉయ్యాల, చక్కగా ఊగెద ఉయ్యాల.
పొడవు. సమముగా.
బాబా బావా పన్నీరు, బావను పట్టుకు తన్నీరు, వీధి వీధి తిప్పేరు, వీసుడు గంధం పూసేరు, చావిడి గుంజకు కట్టేరు, చప్పిడి గుడ్డు కుట్టేరు, నులక మంచం వేసే పట్టే మంచం వేసేరు, పాతిక గుద్దులు గుద్దేరు,
చక్ పట్టే పట్టే పట్టే. పాతిక. ను.
నులక మంచం వేసేరు, 100 గుద్దులు గుద్దేరు.
ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం. ఆటల కన్నా పాటల కన్నా అల్లరి బొమ్మలే మాకు ఇష్టం. కొత్త దుస్తులు మాకు ఇష్టం, పౌడర్ తిలకం మాకు ఇష్టం, దుష్ట వెన్నెలంటే మాకు ఇష్టం, వానలంటే మాకు ఇష్టం. వెన్నెల కన్నా వానల కన్నా అమ్మ ముద్దులే మాకు ఇష్టం.
సీతమ్మ వాకిట సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగబూసింది, కొమ్మ వంచకుండా కొమ్మ వంచండి, కొమ్మ విరగకుండా పూలు కొయ్యండి, కోసిన పూలన్నీ దండగుచ్చండి, దండ తీసుకెళ్ళి సీత.
బుజ్జమ్మ ఎన్నాళ్ళొస్తాయి ఎలుకమ్మ, ఎక్కడ దాచావు ఎలుకమ్మ, కలుగుల దాచా కన్నమ్మ, ఎన్నాళ్ళొస్తాయి ఎలుకమ్మ, 5 ఏళ్ళొస్తాయి ఎల్లమ్మ.
ఎక్కడ దాచావు? ఎన్నాళ్ళు వస్తాయి?
ఈ మా బడి, ఈ మా గుడి, మా అమ్మవారి పోలుతో మన్నేమితో బతుకులు దద్దే మా అమ్మ. మా భవితకు మా మనసులకు నవతలు, మా భవితకు వెలుగుతుంది.
మా మనసులకు.
మా బడి, మా గుడి, మా అమ్మవారి.
ఆటల పాటల పిల్లలారా విన్నారా మీరీ మాట, ఋషి అన్న ముని అన్న ఒకటే ఒకటే, జషమన్న చాపన్న ఒకటే ఒకటే, నకమన్న
గో.
గోరన్న ఒకటే ఒకటే, ఖగమన్న పక్షన్న ఒకటే ఒకటే, మేఘమన్న మొయిలన్న ఒకటే ఒకటే, ఛత్రమన్న గొడుగన్న ఒకటే ఒకటే, అర్థం ఒకటే, మాటలు వస్తువు ఒకటే, పేర్లు వేరు.
పండుగండి పండుగ, పాఠశాల పండుగ, పిల్లలంతా చేరి సందడంతో చేసిరి, డంక మోగిచ్చిరి, వీణను వాయించిరి, పాటలెన్నో పాడిరి, వింత కథలు చెప్పిరి,
ఆడిరి ఆడిరి.
నాటకాలు ఆడిరి, నాటకములు చేసిరి,
చేసిరి. జనులే బహుమతులే.
బంతులే గెలిసిరి, బంధువులు జనులు మెచ్చిరి.
సిరిచ్చే కన్నతల్లి, శుభములు గూర్చే కల్పవల్లి, ఎల్లవేళలా నీదు కృప వరజల్ల బ్రోవవే పాలవల్లి, పౌరుషంతో తెలుగు వీరుల తీర్చిదిద్దిన తల్లివమ్మ, మోక్షపథమిలా చూపవే వనజాక్షి మా అమ్మ.
మోక్ష
గలగల గలగల సవ్వడితో, కిలకిల గలగల నవ్వులతో, బిరబిర బిరబిర నడిచాము, గబ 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 పోయాం, డమ్ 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 డముడు మోగి సురువరి సురువరి గాలులు వీచెను, పెల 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 ఉరుములు ఉరుములు, తల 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 మెరుపులు మెరుసును, చుట్టుపట్ల చుట్టుపట్ల చినుకులు కురుసును, బెరబెర
మెరుపులు మెరుపులు. జల జల జల.
జల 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 ఏరు పారి కలకల కలకల పూలు విరుసును, వడి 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 పూలు కోసుకుని చక్ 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 చక్క మాలలు కట్టి బెరి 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 గుడికి చేరుకుని దేవుని మనలో దండలేసి దేవుని మొక్కుతిమి.
కలకల.
పెంజిగోవు పాలు గరిటెడైనను చాలు, కలివిడైననేమి కరము పాలు, బత్తి గొలుగు కూడు పట్టడేలా పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ.
పట్టెడైనను చాలు.
ఇకమైన మంచి నేను ఒక్కటి చాలు, తరుకు వెరుకు రాళ్ళు తట్టడేల సర్వజ్జ మరియ చాలడం స్వామి రామ వేమ.
వాక్కు.
వాక్కు వలన గలుగు వరమకు మోక్షంబు, వాక్కు వలన గలుగు వసన ఘనత, వాక్కు వలన గలుగు ఎప్పుడు ఐశ్వర్యము. విశ్వదాభిరామ వినురవేమ.
అలుపు అలుపులు.
అలుకు బలుకు నారమ్ముగాను సజ్జనుండు బలుకు సల్లగాను కంచు మోగినట్లు కనకమ్మ మోగిన విశ్వదాభిరామ వేమ.